జై జయ శంకర, హరహర శంకర. ధనవంతుడైన పిఎస్ శివస్వామి అయ్యర్ చెన్నైలో ప్రముఖ న్యాయవాది, మంచి పేరు ప్రఖ్యాతులు గడించినవారు. అతని భార్య పేరు కళ్యాణి. వారు కట్టుకున్న ఇంటి పేరు సుధామ. అప్పట్లోనే అది చాలా పెద్ద భవనం. ఒకసారి మహాస్వామివారు చెన్నైలో మకాం చేస్తున్నప్పుడు హఠాత్తుగా ఒకరోజు స్వామివారు సుధామకు వచ్చి శివస్వామి దంపతులను ఆశ్చర్యానందాలకు గురిచేశారు. ఆ దంపతులకు పిల్లలు లేరు. పరమాచార్య స్వామి వారు ఆ విషయం విని, మీకు సొంత పిల్లలు లేకపోతేనేమి, ఎంతో మంది పేద పిల్లలకు తల్లిదండ్రులు అవ్వండి. నీ న్యాయవాద వృత్తిలో ధర్మ మార్గంలో బ్రతుకుతూ న్యాయార్జితమైన నీ సంపాదనతో విద్యాశాలలను స్థాపించి జ్ఞానదానం చెయ్యి. నీ పేరు ఎప్పటికీ నిలిచిపోతుంది. అలాగే నీ ధర్మపత్ని పేరు మీద ఎందరో పిల్లలకు జన్మనిచ్చేదిగా ఒక ప్రసూతి ఆసుపత్రి కట్టించి నీ భార్య పేరు కూడా స్థిరపడేట్టు చెయ్యి అని సెలవిచ్చారు. పరమాచార్య స్వామి వారి ఆజ్ఞని శివస్వామి అయ్యర్ శిరసా వహించారు. వారి భవ్యమైన భవనం సుధామను అమ్మేసి సుల్లివన్ గార్డెన్ రోడ్డులో ఒక చిన్న ఇంటిని కనుక్కొని అందులోకి మారారు. ఎడ్వర్డ్ ఎల్లియట్స్ రోడ్డు అంటే ఇప్పుడు డాక్టర్ రాధాకృష్ణన్ సలైలోని ప్రెసిడెంట్ హోటల్ దగ్గర కళ్యాణి ఆసుపత్రిని ప్రారంభించి ఉచితంగా ప్రసూతి వైద్య కేంద్రాన్ని ప్రారంభించారు. ఈనాటికి ఆ మహత్కార్యం అవిశ్రాంతంగా జరుగుతోందంటే అది మహాస్వామి వారి అనుగ్రహం, వారి కృపా కటాక్షం వల్ల మాత్రమే. అతని స్వంత సంపాదన ఖర్చు పెట్టి కపాలీశ్వర దేవస్థానం తూర్పు మాడవీధి పక్కన ఉన్న సుందరేశ్వరన్ వీధిలోని రసిక రంజన సభ ఎదురుగా ఉన్న జైపూర్ మహారాజు ఆధ్వర్యంలో నడుస్తున్న బాలికల పాఠశాలను కొనుక్కొని దాన్ని లేడీ శివస్వామి అయ్యర్ బాలికల ఉన్నత పాఠశాలగా నామకరణం చేసి అభివృద్ధి పరిచారు. పరమాచార్య స్వామి వారి వాక్కు వేదవాక్కు. వి శ్రీనివాసన్ చెన్నై మహాపెరియవల్ దర్శన అనుభవంగల్ నుంచి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హరహర శంకర. మీరు గనక ఈ వీడియో చూసిన వారైతే కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోను లైక్ చేయండి, కొందరికి షేర్ చేయండి.